విజయవాడ గాయత్రి నగర్లోని కల సాయి మేధా కోచింగ్ సెంటర్లో రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం విద్యార్థులు శాస్త్రోక్తంగా పూజలు చేసి పండుగ వాతావరణాన్ని అలరించారు. అనంతరం ఈ సెట్ చదువుతున్న విద్యార్థులు, పూర్వ విద్యార్థులు డైరెక్టర్ మజ్జిగ బాలకృష్ణకు రాఖీ కట్టి స్వీట్లు తినిపించారు. విజయవాడ గాయత్రి నగర్లోని కల సాయి మేధా కోచింగ్ సెంటర్లో రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ, బాలు అన్నయ్య మాకు కేవలం గురువు మాత్రమే కాదు, కుటుంబ సభ్యుడిలా ఉంటారని చెప్పారు. ఎప్పుడూ మా సమస్యలు విని పరిష్కారం చూపుతారని, చదువులో మంచి మార్కులు సాధించేలా మోటివేట్ చేస్తారని పేర్కొన్నారు. మా తప్పులు సరిదిద్దుతూ మనోధైర్యం కల్పిస్తారని అభిప్రాయపడ్డారు. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ సందర్భంగా ఎక్కడ ఉన్నా విజయవాడకు వచ్చి బాలు అన్నయ్యకు రాఖీ కట్టడం తమకు ఆనందమని తెలిపారు. డైరెక్టర్ మజ్జిగ బాలకృష్ణ మాట్లాడుతూ, విద్యార్థుల ప్రేమ, ఆప్యాయత నాకు ఎంతో విలువైనదన్నారు. విద్యార్థులు విజయాలు సాధించడం, వారు కలలను నెరవేర్చుకోవటం నా నిజమైన పండుగ అని పేర్కొన్నారు.
రాఖీ పండుగ శుభాకాంక్షలు అందరికీ. సో నాకు రాఖీ పండుగ అన్న గుర్తొచ్చేది, నాకు ఓన్ సిస్టర్స్ ఎవరు లేరు. బట్ సాయి మేధ వల్ల నాకు ఓన్ సిస్టర్ లాగా చాలామంది పరిచయం అయ్యారు. సో వాళ్ళు రాఖీ కట్టడం వల్ల వాళ్ళు ఇచ్చే వాల్యూ, కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వడము, బట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా, అంటే పేరెంట్స్ కూడా భయపడకపోయినా కూడా బాలన్నకి భయపడి బాగా మంచిగా చదువుతున్నారు. సో అలానే మంచి పొజిషన్లో మన గవర్నమెంట్ సెక్టర్స్లో జాబ్ తెచ్చుకోవాలని చెప్పేసి వాళ్ళని కొద్దిగా కోరుతున్నా ఈ రాఖీ పండుగ వల్ల. So everyone thank you, thank you చెల్లి sisters.
ECET Coaching Center. So, Ra- uh, Raksha Bandhan is a special festival uh, that we celebrate uh, the unbreak- unbreakable bond between fres- uh, brothers and sisters. So, on this special day, we tie a Rakhi to our brother, ensuring love, and uh, he'll promise us to be sh- uh, be our side always. So, uh, although I have two brothers, uh, uh, I want to share my gratitude uh, towards uh, Balu sir. He helped us uh, even in the education, also supports us uh, during the ECET coaching, and also he motivates all of us during education, and not only us, although the also the people in the it's ECET coaching center. So I wish you all uh, a happy Raksha Bandhan.
Sai Medha ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. సో నాకు బ్రదర్స్ ఎవరూ లేరు. ఇక్కడికి వచ్చాక బాలు అన్నయ్య నాకు బ్రదర్ అయ్యారు. సో అన్నిటిల్లో ప్రొ ప్రొటెక్టర్గా, ఒక గైడ్ లైన్గా నాకు హెల్ప్ చేశారు. సో thanks Balu అన్నయ్య. హ్యాపీ రక్షాబంధన్.